Yanamala brothers మధ్య పొరపచ్చాలను కంట్రోల్ చేయడానికి టీటీడీ టీడీపీ అధిష్టానం తెగ ప్రయత్నాలు చేస్తుంటే పైకి కలిసి ఉన్నట్లు కనిపిస్తున్న అన్నదమ్ముల మధ్య గ్యాప్ మాత్రం అలాగే ఉందనడానికి తునిలో తాజాగా చోటు చేసుకున్న ఘటనే నిదర్శనంగా నిలుస్తోంది. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా యనమల రామకృష్ణుడు దివ్యలకు శుభాకాంక్షలు చెప్పేందుకు యనమల రాజేష్ వెళ్తుండగా కృష్ణుడు వర్గం అడ్డుకుంది. దీంతో రెండు వర్గాలుగా విడిపోయిన తమ్ముళ్లు వేడుకల్లోనే గల్లాలు పట్టుకున్నారు. అయితే ఓవైపు ఎడమొహం పెడమొహం పెట్టుకుని యనమల బ్రదర్స్ న్యూ ఇయర్ వేడుకలకు వచ్చిన వారిని ఓవైపు ఆహ్వానిస్తుంటే మరోవైపు రెండు వర్గాలుగా చీలిపోయిన తెలుగు తమ్ముళ్లు మాత్రం కుమ్మేసుకోవడం హాట్ టాపిక్గా మారింది. అయితే యనమల బ్రదర్స్ మధ్య వివాదాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజేష్, వివాదానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
Thank you Pawan. ఏవైతే Tuni నియోజకవర్గంలో మాజీ ఆర్థిక శాఖ మంత్రి యనమల కృష్ణుడు వారి కుమార్తె Tuni నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ యనమల దివ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ వేడుకల్లో తెలుగు తమ్ముల మధ్య తోపులాట చోటు చేసుకుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే యనమల కృష్ణుడు అనుచరుడైన పొల్లాడ శేషగిరిరావు అలాగే న్యూ ఇయర్ వేడుకల్లో విష్ చేయడానికి వచ్చిన యనమల రాజేష్ ను లైన్ లో రమ్మని చెప్పగా అసలు మీరు ఎవరు చెప్పడానికి అనడంతో వీరిద్దరి మధ్య అయితే తోపులాట చోటు చేసుకుంది. ప్రధానంగా వీరికైతే అంటే ఏవైతే యనమల కృష్ణుడు వర్గానికి కానీ యనమల రామకృష్ణ వర్గానికి కానీ వీరిద్దరి మధ్య అయితే వివాదాలు చోటు చేసుకున్నాయి. అయితే న్యూ ఇయర్ వేడుకల్లో ఈ టీడీపీ నేతలు అలాగే కార్యకర్తల మధ్య అయితే వివాదాలు అయితే బయటపడ్డాయి. అయితే దీనికి సంబంధించి టీడీపీ నాయకుడు యనమల కృష్ణుడు అలాగే రామకృష్ణుడికి రాజేష్ అయితే వరుసకి కొడుకు అవుతారు. అయితే శేషగిరిరావు అయితే యనమల కృష్ణుడికి ముఖ్య అనుచరుడు. అయితే ఒకరికొకరు అంటే ఎవరికైతే అంటే ఒక పక్క యనమల రామకృష్ణుడు కూతురికి దివ్యాకి సీట్ అవ్వడము, అలాగే యనమల కృష్ణుడు ఇప్పటిదాకా ఇన్ఛార్జిగా వ్యవహరించడంతో అంటే ఒకరి వర్గాన్ని ఒకరు అంటే సీట్ ఇవ్వకపోవడంతో అయితే ఒకరి వర్గాన్ని ఒకరు విభేదాలు చోటు చేసుకున్నాయి. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే దీనికి సంబంధించి అంటే ఈ రోజు ఏవైతే న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా యనమల రామకృష్ణుడికి అలాగే యనమల దివ్యకి ఏవైతే ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ వేడుకల్లో భాగంగా యనమల రాజేష్ విష్ చేయడానికి వెళ్ళడానికి వెళ్తే శేషగిరిరావు అడ్డుపడడంతో ఇటు శేషగిరిరావు వర్గానికి అలాగే రాజేష్ వర్గానికి మధ్య అయితే తోపులాట చోటు చేసుకుంది. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇలాగే కొనసాగితే ఒక పక్క వైసీపీ ప్లస్ అవుతుందని చెప్పి అయితే అక్కడ ఉన్న స్థానికులు అలాగే రాజకీయ విశ్లేషకులు భావిస్తారు. అయితే ఇప్పటికైనా ఒక స్థాయికి అంటే ఏదైనా యనమల కృష్ణుడు అలాగే యనమల రామకృష్ణుడు కూర్చుని వీరిద్దరు వర్గాల్ని మాటలు జరుగుతాయి కనుక వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి గెలుపు దిశగా అయితే ముందుకు వెళ్తారు. కానీ అదే ఇదే కనుక కొనసాగితే కనుక వచ్చే ఎన్నికల్లో ఈ వర్గ విభేదాలు మొదలైతే కనుక ఈ వచ్చే ఎన్నికలకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల్లో దీని యొక్క ఇబ్బంది అయితే ఉంటుందని చెప్పి అక్కడ స్థానికులు అయితే భావించే పరిస్థితి కనబడుతుంది. Pawan.
Right Rajesh, thanks for the update.